స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బండ మీద వేయబడిన పునాది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త 7వ అధ్యాయము 25వ వచనము. దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మనందరి జీవిత ప్రయాణంలో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక దినాన అనేకమైనటువంటి ఇబ్బందులను, అడ్డంకులను, సమస్యలను, శ్రమలను ఎదుర్కొనేటటువంటి వారముగా ఉన్నాం. ఎవరి జీవిత ప్రయాణమైనను అంత సులువుగా సజావుగా సాగిపోతూ ఉన్నట్లు మనము గమనించం. అది ఎవరి జీవితమైనా కానివ్వండి, ఎన్నో సవాళ్ళ మధ్య, ఆయాసముల మధ్య ముందుకు సాగిపోవడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. అయితే ఈ సమస్యలను, సవాళ్ళను, ఇబ్బందులను, అవమానములను తట్టుకొని నిలువబడేటటువంటి వారు కొందరైతే, వీటన్నిటినీ సహించలేక, భరించలేక ఇబ్బందులను, కన్నీళ్లను అనుభవించుచు కృంగిపోయేవారు, నిరాశ నిస్పృహలోనికి వెళ్ళేటటువంటి వారు అనేకులను మనము గమనించగలుగుతాం. స్నేహితులారా, మన జీవితంలో అడ్డంకులు, సమస్యలు ఏర్పడినప్పుడు మనము ఏ రీతిగా ముందుకు సాగాలి, ఎవరిని సహాయం అడగాలి, దేనిని ఆధారం చేసుకొని జీవించాలి అనే ఆలోచన ఈ లేఖనమునందు మనము గ్రహించగలము.
ఈ లేఖనం నందు రెండు గృహములను గూర్చి వ్రాయబడినటువంటి సందర్భము. మరి ఒక గృహం అయితే ఇసుక మీద కట్టబడినటువంటి గృహము, అంటే ఇసుక మీద పునాది వేసి ఆ గృహాన్ని నిర్మించినటువంటి వారుగా ఉండినారు. మరొక గృహము బండ మీద పునాది వేసి నిర్మించినటువంటి వారుగా ఉండినారు. చూడండి, ఇసుక మీద పునాది వేసి నిర్మించినటువంటి గృహం కొరకు ఎంతగా ప్రయాసపడాల్సి వచ్చిందో, ఎంత ఖర్చు చేయాల్సి వచ్చిందో, ఎన్ని సౌకర్యములను వనరులను సమకూర్చుకోవాల్సి వచ్చిందో, ఎంత మెటీరియల్ని వాడవలసి వచ్చిందో, అదే రీతిగా బండ మీద వేయబడిన గృహమును నిర్మించేటటువంటి వారు అంతే మొత్తంలో ప్రయాసాన్ని, అంతే మొత్తంలో ఖర్చును, అంతే మొత్తంలో వనరులను వినియోగించాల్సి వచ్చింది. వీటి పునాదులే వేరుగా ఉన్నాయి, కానీ వీటి కొరకు, వీటిని నిర్మించడం కొరకు పడిన ప్రయాసము, గడిపిన కాలము ఇవన్నీ ఒకే రకమైనటువంటివిగా, ఈ దృఢమైన మెటీరియల్ ఒకే రకమైనటువంటివిగా ఉండినట్లు మనము గమనించగలుగుతాం. అయితే ఇసుక మీద పునాది వేయబడినటువంటి గృహం విషయంలోనైనా, బండ మీద పునాది వేయబడిన గృహం విషయంలోనైనా ఒకే రకమైన అనుభవములను మనము గమనించగలుగుతాం. చూడండి, ఇసుక మీద పునాది వేయబడిన గృహానికి ఎన్ని ఆపదలు వచ్చినవో, శ్రమలు వచ్చినవో, అడ్డంకులు వచ్చినవో, అవమానములు, భారములు, నిందలు, దాడులు ఈ ఇసుక మీద పునాది వేయబడిన గృహానికి సంభవించిన రీతిగానే బండ మీద పునాది వేయబడిన గృహం విషయంలో కూడా అలాంటి శ్రమలే, అలాంటి అవమానాలే, అలాంటి దాడులే, అలాంటి తృణీకారములనే ఆ గృహం కూడా అనుభవించాల్సి వచ్చి ఉన్నది. మనము లేఖనాన్ని గమనించినప్పుడు వాన ఈ రెండు గృహముల మీదకి వచ్చిందని, వరదలు ఈ రెండు గృహముల మీదకి వచ్చినవని, మరి గాలి ఈ రెండు గృహముల మీద విసిరినటువంటిదిగా ఉండినదని, ఈ రెండు గృహాలలో సంభవించిన ఆపదలు, సంభవించినటువంటి ఇబ్బందులు, అడ్డంకులు సమానమైనటువంటివిగా ఉండినట్లు మనము గ్రహించగలుగుతాం. అయితే ఏ గృహం యొక్క పునాది ఇసుక మీద వేయబడిందో ఆ గృహము కూలిపోయినట్లుగా, ఏ గృహం యొక్క పునాది బండ మీద వేయబడిందో ఆ గృహము నిలిచి ఉన్నటువంటిదిగా మనము గ్రహించగలుగుతాం. ఈ బండ మీద పునాది వేయబడినటువంటి గృహము నిలిచి ఉండడానికి కారణం ఏంటి అని అంటే దాని యొక్క పునాది బండ మీద వేయబడింది. ఎప్పుడైతే పునాది స్థిరమైనదిగా, బలమైనదిగా, కదలనటువంటిదిగా, చెదిరిపోనటువంటి పునాది గృహానికి ఉంటుందో ఆ గృహము పడిపోవడం అనేది అంత సులువైనటువంటి విషయము కాదు. ఈ ఇసుకలో పునాది వేయడం వలన ఆ పునాది సరిగ్గా లేదండి. ఆ గృహానికి గోడలు బలమైనవిగా ఉండవచ్చు, రూపు బలమైనదిగా ఉండవచ్చు, ఫర్నిచర్ బలమైనదిగా ఉండవచ్చు. అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటి పునాదే బలమైనదిగా లేనందున ఆ గృహము కూలిపోయినటువంటిది అనుభవాన్ని కలిగి ఉంది. ఈరోజు స్నేహితులారా, మన జీవితాలలో కూడా మన విశ్వాసపు పునాది అనేది ప్రభునందు మన పునాది బలమైనదిగా, ఆయన వాక్యమునందు మన పునాది బలమైనదిగా ఉండినప్పుడు మన జీవితంలో కలతలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, కలవరములు వచ్చినా మనము నిరాశ నిస్పృహలకి లోను కాకుండా ధైర్యంతో పడిపోకుండా ముందుకు సాగేటటువంటి వారంగా ఉంటాం. ఎందుకనంటే ఈ కలవరములయందు, కన్నీళ్ళయందు, కష్టములయందు ప్రోత్సహించే ప్రభు మనతో ఉన్నాడు కనుక, ధైర్యపరిచే ప్రభు మనతో ఉన్నాడు కనుక, సహాయము చేయగలిగినటువంటి ప్రభు మనతో ఉన్నాడు కనుక, ఆయన లేఖనాన్ని వినడము చదవడము మాత్రమే కాదు, అనుసరిస్తూ ఉన్నప్పుడు సత్యము మన జీవితంలో ప్రవేశించి ఆ సత్యం మనల్ని నడిపించేటటువంటిదిగా ప్రోత్సహించి ధైర్యపరిచి మన కలవరములను దూరపరిచేటటువంటిదిగా ఉండింది. కనుక ఈరోజు ఏ రకమైన శ్రమలు సమస్యలు మన జీవితంలో సంభవించినా మన జీవితములు కూలిపోకుండా బలమైన పునాదులు కలిగి ముందుకు సాగాలి అంటే ఈ లోకము తట్టు, లోకంలో ఉన్న ఆలోచనల తట్టు, లోకంలో ఉన్న విధానాలు పద్ధతుల వైపు చూడకుండా ప్రభు వైపు చూసి ఆయనను ఆధారం చేసుకొని, నా బలం ప్రభు అని, నా ఆధారం ప్రభు అని, నా ధైర్యం ప్రభు అని, నా ఆశ్రయం ప్రభు అని ప్రభువుని ఆశ్రయించినప్పుడు మనము ధైర్యంగా ముందుకు సాగగలుగుతాము. అన్ని వ్యతిరేకతలను, అనానుకూలతలను తట్టుకొని నిలువబడగలుగుతాము అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినాన మీ దీవెన ఆశీర్వాదములను మా మీద కుమ్మరించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మాలో ఉన్న బలహీనతలను, కొరతలను మీరు దూరపరచండి అయ్యా. మా పునాది మీరై ఉన్నారని, మా పునాది మీ వాక్యమును ఆధారం చేసుకొని వేసుకోవాలని గుర్తు చేస్తూ ఉన్న విధానమును బట్టి వందనాలు. మీ వాక్యాన్ని అనుసరిస్తూ జీవించగలిగిన మనసును, ఆలోచనను మీ నామమున దయచేయవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. కనికరించండి ఏసయ్య, కృప చూపించండి ఏసయ్య. మీ సహాయం కొరకు నిరీక్షిస్తూ ఉన్న బిడ్డలందరినీ ఆదరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.